శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరారాధన ఏ సమయంలో చేస్తే శ్రేష్టం అనే విషయం మనకు శాస్త్రం ఈ విధంగా తెలియజేస్తుంది. ప్రాతర్లింగముమాపతేరహరహ సందర్శనం స్వర్గదం మధ్యాహ్నే హయమేధతుల్య ఫలదం సాయంతనే మోక్షదం భానోరస్తమయే ప్రదోష సమయే పంచాక్షరారాధనం తత్కాలత్రయ తుల్యమిష్ట ఫలదం సద్యో నవద్యే ధృతం అని. ఈశ్వరారాధన ప్రతిరోజు కనుక ప్రాతకాలంలో చేసినట్లయితే ఆ ఆరాధన వల్ల మనకు స్వర్గం కలుగుతుంది అని తెలియజేస్తాం. అలాగే మధ్యాహ్న కాలంలో కనుక ఈశ్వరారాధన చేసినట్లయితే అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితం వస్తుంది అని తెలుస్తోంది. అదే సాయంకాలంలో ఈశ్వరారాధన చేసినట్లయితే మోక్షం కలుగుతుంది అని చెప్పి ప్రదోషకాలంలో, అంటే ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత ఆరు ఘడియలు, అంటే ఒక ఘడియ ఇరవై నాలుగు నిమిషాలు, అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు సూర్యాస్తమయం తర్వాత ఆ సమయాన్ని ప్రదోషకాలం అంటారు. ఆ సమయంలో కనుక ఈశ్వరారాధన చేసినట్లయితే భానోరస్తమయే ప్రదోష సమయే పంచాక్షర ఆరాధనం తత్కాలత్రయ తుల్యమిష్ట ఫలదం సద్యో నవద్యే ధృతం. ఈ ప్రదోషకాలంలో ఈశ్వరారాధన చేసినట్లయితే ఈ మూడు కాలంలో, ప్రాతకాలంలో, మధ్యాహ్న కాలంలో, సాయంకాలంలో ఈశ్వరారాధన చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఆ ఫలితాలతో పాటుగా ఇష్ట ఫలితం, మన కోరికలు కూడా తీరుతాయి, అతి త్వరలో తీరుతాయి అన్నట్టుగా మనకు శాస్త్రం తెలియజేస్తోంది. ఎప్పుడైనా కూడా ఈశ్వరారాధనకి ఈ ప్రదోషకాలం చాలా శ్రేష్టం. ఈశ్వర దర్శనం కానీ ఈశ్వర అభిషేకం కానీ, అయితే అభిషేకం చేసుకోవలసినట్లయితే ఉదయం నుంచి ఉపవాసం ఉండవలసి వస్తుంది, పండ్లు పాలు లాంటివి తీసుకొని. ఏదైనా సరే ఈ ప్రదోషకాలం అనేది ఈశ్వరారాధనకి అత్యంత శ్రేష్టమైనది అని మనకు శాస్త్రం తెలియజేస్తుంది.